pulihora. ఈ pulihora గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదనుకుంటా. సరైన చేయి తగిలితే అమృతంలా ఉంటుంది. కానీ అచ్చు గుడిలో పెట్టే ప్రసాదం అచ్చు గుడిలో పెట్టే ప్రసాదం అని పేరుకు చెప్పుకుంటామే కానీ అచ్చు గుడిలో పెట్టే ప్రసాదంలా ఎందుకుంటుందండి? సాక్షాత్తు ఆ గుళ్ళో ప్రసాదం వండిన పూజారే మన ఇంటికి వచ్చి వండినా కూడా ఆ pulihora కి అంత రుచి ఉండదు. ఎందుకు? ఎందుకంటే గుళ్ళో పెట్టేది గుప్పెడు ప్రసాదమే, కావలసినంత దొరకదు. అదే మన ఇంట్లో వండితే ఎంత కావాలంటే అంత ఉంటుంది. కాబట్టే మన ఇంట్లో pulihora కి అంత రుచి ఉండదు. అంతే, ఇది కూడా ఇంతే. ముందుగా దానికోసం rice ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి చింతపండు నానబెట్టుకోవాలి. నేనైతే నిమ్మకాయ సైజులో సగం చింతపండు అయితే తీసుకున్నాను. ఈ చింతపండు చూడండి, ఈ గ్లాస్ rice కి అయితే పులుపు మరీ ఎక్కువ ఉండదు, అలాగని తక్కువ లేకుండా మీడియంగా ఉంటుంది. ఈ గ్లాస్ rice కి నేను తీసుకున్న చింతపండు గుజ్జు అనేది ఏమాత్రము మిగలదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ చింతపండు నానడానికి నేనైతే టీ తాగే స్టీల్ గ్లాస్ చిన్న టీ కప్పు ఉంటుంది కదా, ఆ కప్పు నీళ్ళు అయితే వేసుకున్నాను. సరే, ఈ చింతపండు నానేలోపు ఇందులోకి సింపుల్ మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. ముందుగా కడాయిలో ఒకటిన్నర స్పూన్ దాకా ధనియాలు, నేను ఇందాక చూపించాను కదా, ఒక గ్లాస్ rice కి ఇక్కడ వేసే మసాలాలన్నీ సరిపోతాయి. హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక కాల్ టీ స్పూన్ దాకా మెంతులు, అంటే హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతులు, ఎండుమిర్చి రుచికి సరిపడా, అంటే చింతపండులో పులుపు ఉంటుంది, ఆ పులుపును బ్యాలెన్స్ చేయాలి అంటే ఆ పులుపు కొంచెం తగ్గాలి అంటే ఇక్కడ ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. నార్మల్గా ఏదైనా రెసిపీలోకి ఎండుమిర్చి ఎంత వేసుకుంటారో దానికంటే కొంచెం ఎక్కువగా ఒక నాలుగైదు ఎండుమిర్చి ఎక్కువగానే పడతాయి. ఫ్రెష్గా ఈ మాత్రం ఒక ఐదారు కరివేపాకు రెమ్మలు వేసి వీటిని లో ఫ్లేమ్లోనే మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి, రంగు మారేదాకా. ఈ రెసిపీలోనే కాదు, పుల్లగా ఉన్న లెమన్ rice, మామిడికాయ చట్నీ, గోంగూర చట్నీ, టమోటా చట్నీ, ఏదైనా పుల్లటి పులుసు కూరల్లోకి కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. కారం ఎక్కువ పడితేనే అందులో పులుపు అనేది తగ్గుతుంది. వీటిని మాత్రం కొంచెం ఓపిగ్గా లో ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోగా కొద్దిసేపు తర్వాత మంచి స్మెల్ వస్తుంది. ఈ కరివేపాకు రెమ్మలు కూడా చూడండి ఈ మాత్రం క్రిస్పీగా వేగిపోయి ఉండాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇవి వేగడానికి పెద్ద టైం పట్టదు కాబట్టి ఫైనల్గా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం అలా ఇలా వేయించగా ఇవి కూడా వేగిపోతాయి. వీటిని మాత్రం ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఎంత ఓపిగ్గా వేయించుకుంటామో ఈ pulihora అంత రుచిగా ఉంటుంది. ఈ pulihora రుచి మొత్తం వీటిని వేపడంలోనే ఉంటుంది. దాంతోపాటు తీసుకున్న చింతపండు అందులోని పులుపుకు సరిపడా కారం పడితేనే సరే. ఇవన్నీ బాగా వేగి ఈ విధంగా రంగు మారాయి అనుకున్న తర్వాత చల్లార్చి ఒక మిక్సీ జార్లోకి వేసి సాధ్యమైనంత వరకు మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసే ముందుగా ఇక్కడ వేసిన ఎండుమిర్చి మరీ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తే మాత్రం పక్కకు తీసేసి గ్రైండ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, బరకగా కాదు, కొంచెం మెత్తగా సాధ్యమైనంత వరకు. చూడ్డానికి మరీ మెత్తని పొడిలా అయితే గ్రైండ్ అవ్వదు, కొంచెం బరకగానే ఉంటుంది. ఆ తర్వాత పోపు కోసం ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఎక్కువ అంటే పులిహోరలో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పొడి గుజ్జులో వేసామంటే డ్రైగా అయిపోతుంది. ఆ డ్రై అయిపోయిన చింతపండు గుజ్జు తీసుకెళ్ళి రైస్లో కలిపామంటే ఇంకా డ్రై అయిపోతుంది rice మొత్తం. హా, rice మొత్తం డ్రై అయినా పర్వాలేదు, మేము తక్కువ ఆయిల్ వేసుకుంటామంటే తక్కువ వేసుకోవచ్చు, ఒక ఆరు ఏడు స్పూన్స్ లేదా టెన్ స్పూన్స్ దాకా. నేనైతే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసిన ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆ తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మామూలుగా వేసేవి ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, పల్లీలు. హాఫ్ టీ స్పూన్ ఉద్దిపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలతో పాటు ఎండుమిర్చి, పల్లీలు అనేవి మీ ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు. ఆవాలు మొత్తం బాగా చిట్పట్లాడి వేసిన పోపు వేగి పల్లీలు కూడా బాగా వేగాయి అనుకున్న తర్వాత ఉంటే జీడిపప్పు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసిన జీడిపప్పును కూడా మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం అలా ఇలా వేయించగా చూడండి, జీడిపప్పు ఈ మాత్రం బాగా వేగిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు మధ్య మధ్యలో మార్చుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఈ గుజ్జు అనేది ఆయిల్లో బాగా ఉడికి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్లో ఈ చింతపండు గుజ్జు అనేది ఎంత బాగా ఉడికించుకుంటే pulihora అంత రుచిగా ఉంటుంది. దానికోసమే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలి అనేది. ఫైనల్గా చూడండి, చూడ్డానికి ఈ విధంగా గుజ్జు దగ్గర పడి ఆయిల్ ఈ విధంగా పైకి తేలింది అంటే ఈ గుజ్జు రెడీ అయినట్టే. ఆ తర్వాత ఇందాక రెడీ చేసుకున్నాం కదా ఈ గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి వేసుకోవాలి. నేనైతే మొత్తం వేసేసుకున్నాను. నేను తీసుకున్న రైస్కి ఈ మసాలా సరిపోయింది, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు. ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలతో పాటు ఒక కాల్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోవాలి. ఈ పసుపుతో పాటు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే rice ఉడికించేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే సరిపోతుంది. ఇవన్నీ వేసే ముందు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఒక్క నిమిషం అలా ఇలా వేయించగా చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలి మసాలా బాగా వేగిపోయి ఉంటుంది. ఆ తర్వాత ఉడికించి చల్లార్చిన పొడి పొడిలాడే rice వేసుకోవాలి, లేదా నైట్ మిగిలిపోయిన rice అయినా వేసుకోవచ్చు. ఏ rice వేసుకున్నా చల్లగా ఉండాలి, పొడి పొడిలాడుతూ ఉండాలి. rice వేసే ముందు ఒకవేళ గుజ్జు మరీ ఎక్కువగా ఉంది, rice అనేది తక్కువ ఉంది అనిపిస్తే గుజ్జు కొంచెం పక్కకు తీసేసి rice మొత్తం బాగా కలిపిన తర్వాత ఒకవేళ గుజ్జు తక్కువ అనిపిస్తే తీసేసింది వేసి కలుపుకోవచ్చు. నేనైతే గుజ్జు ఏమాత్రము పక్కకు తీయలేదు, తీసుకున్న రైస్కి వేసుకున్న గుజ్జు అనేది సరిపోయింది. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఒకవేళ గుజ్జు అనేది తక్కువ అనిపిస్తే పక్కకు తీసేసినట్టయితే ఇక్కడ వేసి కలుపుకోవచ్చు. ఉప్పు, కారం, పులుపు అంతా సరిచూసి ఓకే అనుకున్నాక ఇక్కడ నచ్చితే ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవచ్చు. ఇక్కడ పుల్లగా ఉంది అంటే కారమైనా తక్కువ ఉంటుంది, లేదా సాల్ట్ అయినా తక్కువ ఉంటుందని గమనించాలి. ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే ఇక్కడ మిర్చి పౌడర్ వేసుకోవచ్చు. ఫైనల్గా పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం పడితేనే pulihora అద్భుతంగా కుదిరినట్టు. చల్లగున్న rice మొత్తం వేడెక్కింది అంటే అయిపోయినట్టే.